అయితే నిన్న మొన్నటి దాకా మన భారతదేశంలో నువ్వా నేనా నువ్వా నేనా అన్నట్టు ఇగో ఎలక్షన్స్ నడిచినాయి కదా. ఇక దాంట్లోకి వెళ్ళి మన బీజేపీ పార్టీ భారీ మెజార్టీ తోటి గెలవడంతో ముచ్చటగా మూడోసారి ప్రధానిగా మన నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. కాబట్టి ఇక మన మహిషపట్నంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు అందరికీ ఇలా వచ్చి ఇక్కడ స్వీట్లు పంచుకొని ఒకరికొకరు ఆలింగనం చేసుకొని గాలిలో ఇగో ఇట్లా టపాకాయలు వెలుసుకుంటూ అక్కడ ఈ పండగ వాతావరణాన్ని జరుపుకున్నారన్నమాట. అంతేకాకుండా ఈ బైంసపట్నంలో ఉన్నటువంటి ప్రజలకు, అంతేవిధంగా చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు, ముదల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు, భారతదేశంలో ఉన్నటువంటి యావత్ ప్రజలకు అందరికీ ఓటర్స్కు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకున్నారన్నమాట. ఎందుకంటే ఇంత పెద్ద మొత్తంలో బీజేపీకి ఈడ గెలిపించి ఈ అఖండ భారతదేశాన్ని పరిపాలించడానికి మరోసారి అవకాశం ఇచ్చినందుకు. ఇక అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే నరేంద్ర మోడీ గారు చేయాల్సిన పనులు, చేసిన పనులు, ఇంకా రాబోయే కాలంలో బ్రహ్మాండంగా మన భారతదేశాన్ని డెవలప్మెంట్ చేయడానికి కృషి చేస్తున్నారని, అందుకు మనం కూడా ప్రతి ఒక్కరు మన నరేంద్ర మోడీ గారి యొక్క అడుగుజాడలో నడుస్తూ నరేంద్ర మోడీ గారికి అక్కడ మనం సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉన్నదని అక్కడ కోరడం జరిగిందన్నమాట. ఇక అంతేకాకుండా అక్కడ బస్టాండ్ ముందర ఉన్నటువంటి రోడ్డు మీద ఈ విధంగా టపాకాయలు వెలుసుకుంటూ అక్కడ బీజేపీ బీజేపీ పార్టీ కార్యకర్తలు అక్కడ ఈ బీజేపీ యొక్క నినాదాలను ఇస్తూ అక్కడ ఈ విధంగా జోష్లో చూడండి, ఈ విధంగా జోష్లో అక్కడ నినాదాలు ఇస్తూ ఈ వాతావరణాన్ని అక్కడ ఏర్పాటు చేసుకున్నారన్నమాట. ఇక అంతేకాకుండా రామారావు పటేల్ గారి యొక్క ఫ్యాక్టరీలో కూడా అక్కడ ఈ టపాకాయలను ఈ విధంగా పేల్చుకుంటూ అక్కడ కూడా ఉన్నటువంటి బీజేపీ పార్టీ కార్యకర్తలు అంగరంగ వైభవంగా ఈ పండగ వాతావరణాన్ని జరుపుకున్నారు. ఒకసారి వినండి.
బైంసా పట్టణంలో మన బైంసా పట్టణ అధ్యక్షులు మల్లేష్ గారి నాయకత్వంలో మనం ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ప్రమాణ స్వీకారం నరేంద్ర మోడీ గారు చేయబోతున్నారో ఆ సందర్భంగా మేము విజయోత్సవ సంబరాలు ఇక్కడ జరుపుకోవడానికి ఇచ్చేసాము. అయితే మనం ఈ అందరు చెప్తున్నట్టు ఈసారి కూడా ముచ్చటగా మూడవసారి నరేంద్ర మోడీ గారు విజయవంతంగా గెలిచి ఈ ఐదు సంవత్సరాలు కూడా మన భారతదేశంలో మంచి అభివృద్ధి పథకంలో నడిపిస్తారనే నమ్మకం మాకు ఖచ్చితంగా ఉన్నది. కాబట్టి ఆ సందర్భంగా ప్రతి ఒక్కలకు ఎవరైతే ఓటర్ మహాశయులు అందరికీ మా బైంసా తరపు శాఖ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ఈరోజు చూసుకుంటే దేశ చరిత్రలోనే నరేంద్ర మోడీ గారు ఒక సంచలనంగా సృష్టించారు. ఈరోజు మనము అప్పటి నుంచి దేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత నెహ్రూ గారు మూడోసారి ప్రధానమంత్రి చేసిన రికార్డ్ని బద్దలు కొట్టిన వ్యక్తి ఎవరంటే ఈ రోజు నరేంద్ర మోడీ గారు అని దేశ ప్రజలందరూ ఘనంగా ఈ రోజు సంబరాలు చేసుకుంటున్నారు. అలాగే ఈ రోజు బైంసా పట్టణంలో, నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలో బీజేపీ కార్యకర్తలు మల్లేష్ టౌన్ ప్రజల ఆధ్వర్యంలో ఈ రోజు కార్యకర్తలందరూ మిఠాయిలు పంచుకుంటూ టపాయిలు పేలుస్తూ ఈ రోజు మేము ఘనంగా నిస్తున్నాం. ఈ రోజు నరేంద్ర మోడీ గారు దేశం కొరకు ఎంతో పాటుపడ్డారు కాబట్టి ప్రజలంతా, దేశ ప్రజలంతా మళ్ళీ కూడా మూడోసారి పట్టం కట్టడం జరిగింది. దీన్ని దేశ ప్రజలందరూ గుర్తుంచుకోవాలా. మళ్ళీ కూడా మళ్ళీ కూడా దేశ ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీని గెలిపించాలని చెప్పేసి నేను కోరుకుంటాను. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి.
ఒకసారి ప్రధానమంత్రిగా మోడీ గారు చేయడం చాలా హర్షణీయం. ఎన్నో కుతంత్రాలు, ఎన్నో కోట్ల మార్పిడి జరిగింది. ఉత్తరప్రదేశ్లో వేల కోట్లు మార్పిడి జరగడం వల్ల ఉత్తరప్రదేశ్లో సీట్లు తక్కువ రావడం జరిగింది. అయినా పర్లేదు, మన దక్షిణాదిలో వాళ్ళు గెలిపించారు.
వస్తున్నాం వస్తున్నాం వస్తున్నాం.
మూడోసారి కాదు, నాలుగోసారి, ఐదోసారి కూడా బీజేపీ వస్తుంది. మనం కూడా ఇక్కడ స్థానిక ఎన్నికల్లో బీజేపీ గెలిపిద్దాం. భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి. ఈరోజు బైంసా పట్టణంలోని ప్రాంతీయ ఆసుపత్రి ముందర అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర విజయోత్సవ సంబరాలు జరుపుకోవడం జరుపుకోవడం జరుగుతుంది. సంబరాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు పద్దెనిమిదవ లోక్సభ అభ్యర్థిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేయడం జరుగుతుంది. ఒకప్పుడు పార్లమెంట్లో కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీని ఎలా ఎద్దేవా చేసిందంటే, దేశం మొత్తం పోటీ చేసి కూడా రెండు సీట్లు కాపాడుకోలేని బీజేపీ పార్టీ మమ్మల్ని కూడా సలహా ఇస్తుంది అని ఎద్దేవా చేశారు. అప్పుడు అప్పటి మన కమల దళపతి అయినటువంటి వాజ్పేయి వారు ఒక సూపర్ పంచ్ ఇచ్చారు. అది ఏంటంటే, సూర్యుడు అస్తమిస్తాడు, కమలం వికసిస్తుంది. ఈ రోజు బీజేపీ పార్టీ అట్టడుగున ఉండొచ్చు, కానీ ఏదో ఒక రోజు దేశం మొత్తం కాషాయంతో వికసిల్లుతుంది అని చెప్పి ఆయన చెప్పడమే కాదు, అలా చెప్పినట్టు జరిగింది కూడా. అప్పుడు ఆ పని చేసినప్పుడు బీజేపీ కార్యకర్తలకు ఇలా రోమాలు నిక్కబడి చూసినాయి. ఆ రో ఆ రోజు ఆయన అదే విధంగా ఏ విధంగా చెప్పాడంటే, ఇంకా ఈ రో ఏదో ఒక రోజు బీజేపీ పార్టీ దేశమంతా వికసిస్తుంది అన్నదానికి ఆ రోజు జరగబోయే దీనికి నేను ఈ రోజే ఈ సభాముఖంగా శుభాకాంక్షలు చెప్తున్నానని చెప్పి చెప్పడం జరిగింది. అదే విధంగా చెప్పడమే కాదు, అదే విధంగా ఈ దేశంలో ఈ రోజు ఆ స్థాయి కూడా వచ్చింది. ఒకప్పుడు బీజేపీ బీజేపీ పార్టీకి పునాది అయినటువంటి వాజ్పేయి గారు వాజ్పేయి గారు పునాది వేస్తే ఈ రోజు నరేంద్ర మోడీ గారు ఆ పార్టీని ఒక లెవెల్ గా తీసుకెళ్తున్నారు. అదే విధంగా చూస్తుంటే ఈ ప్రతిపక్ష పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీ గారు దేశంలో డెబ్బై సంవత్సరాలు చేసి చేసి కూడా ఒక జెండాని నిర్మూలించుకోలేకపోయింది. కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పది సంవత్సరంలోనే భూమి మీదనే కాదు, చంద్రమండలంలో కూడా మన భారతదేశ త్రివ త్రివర్ణ పతాకం ఎగరవేయడం జరిగింది. ఏదైతే వీధి కుక్కలు గుంపులుగా వచ్చి అడవిలో ఉన్న సింహాన్ని ఓడిస్తాయనుకుంటారు కవి అనేది మూర్ఖత్వం. అదే విధంగా దేశంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు అన్ని నరేంద్ర నరేంద్ర మోడీ గారిని ఓడిద్దామని కంకణం కట్టుకున్నాయి. అయినా కూడా సాధ్యం కాలేదు. నరేంద్ర మోడీ గారు ఉన్నంత వరకే కాదు, బీజేపీలో ఉన్న కార్యకర్తలు ఉన్నంత వరకు ఈ బీజేపీ పార్టీ జెండా తీయడం ఈ కాంగ్రెస్ పార్టీ వల్ల కాదని చెప్పి ఈ సభాముఖంగా చెప్పడం జరిగింది. तुम आगे बढ़ो। देश का नेता कैसा चाहिए? देश का नेता कैसा चाहिए? भारत माता की। మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, రామరావు పటేల్ గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం. బీజేపీ, బీజేపీ.
బండి సంజయ్ గారి నాయకత్వం, రామారావు పటేల్ గారి నాయకత్వం, జై బీజేపీ.
అదే అదే విధంగా రెండు మూడు నిమిషాలు చెప్తే కొంచెం సబ్జెక్ట్ కరెక్ట్ చెప్పాలా?
ముఖ్యంగా రాష్ట్రంలో
అదే విధంగా మన తెలంగాణలో కూడా ఎనిమిది సీట్లు వచ్చి అష్టదిగ్గజం లాగా పనిచేస్తున్నాయి. రానున్న రోజులలో కూడా ఈ తెలంగాణలో కూడా బీజేపీ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది. అదేవిధంగా బండి సంజయ్ గారికి, కిషన్ రెడ్డి గారికి కేంద్ర మంత్రి పదవి ఇచ్చినందుకు మా భారతీయ జనతా పార్టీ తరఫున మేము హర్షం వ్యక్తం చేస్తున్నాం. మున్సిపాలిటీకి కరా తయారే బీజేపీ.
రోజు మన ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. మరి దీనికోసం మేము బైంసా కాక తాలూకా నుంచి, జిల్లా నుంచి, తెలంగాణ నుంచి మరి ధన్యవాదాలు చెప్తున్నాము. అట్లాగే మరి మన తెలంగాణ టైగర్ బండి సంజయ్ గారు కూడా మరి వారికి కూడా మీసం తిరగడం జరిగింది. వారికి కూడా మేము మా తరపు నుంచి, టౌన్ తరపు నుంచి, తాలూకా తరపు నుంచి, జిల్లా తరపు నుంచి ధన్యవాదాలు చెప్తున్నాం. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఇది మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రపంచంలోనే మరి మూడో ప్రధానిగా అవుతున్నారంటే నరేంద్ర నరేంద్ర మోడీ గారు. అందుకోసమే భగవంతుడు వారికి అన్ని విధాల అన్ని విధాలు సహకరించాలని కోరుకుంటూ, మన దేశం ఇంకా అభివృద్ధి కావాలని కోరుకుంటూ మరి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు ముగిస్తున్నాం. భారత్ మాతాకి రామ.
खून भी देंगे, जान भी देंगे।